దేశవ్యాప్త సమ్మెలో భాగంగా నెల్లూరు నగరంలో ప్రజా సంఘాల కార్మిక సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. నెల్లూరు నగరంలో బీఎస్ఎన్ఎల్ కార్యాలయం దగ్గర నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. భారతదేశంలో చారిత్రాత్మకమైన దినమని తెలిపారు. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అన్ని పంటలకు స్వామినాథన్ సిఫార్సు మేర కనీస మద్దతు ధర నిర్ణయించి ధరలను అమలు పరిచే విధంగా పార్లమెంట్లో చట్టం తేవాలని, ఆహార భద్రతా చట్టాన్ని వెంటనే అమలు పరచాలని, రైతుల రుణమాఫీలు చేయాలంటూ డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బాలసుబ్రహ్మణ్యం పాల్గొని కార్మిక కర్షకులకు తమ మద్దతు పలికారు.
కంటే కార్మిక వర్గం ఇద్దరు కూడా కొంచెం దాదాపు మా డిమాండ్లు సమానమే. మా పట్ల కేంద్ర ప్రభుత్వపు వైఖరి దుర్మార్గమైంది, మేము ఉమ్మడిగా దీన్ని ఎదుర్కొంటాం, తిప్పికొడతాం అనేటటువంటి ఒక మెసేజ్ని మొత్తం ప్రపంచానికి అందించడానికి జరుగుతున్నటువంటి గ్రామీణ పట్టణ సమ్మె ఇది. వాస్తవంగా చూసినట్టుగానైతే చాలా మొండిగా రైతుల విషయంలో, కార్మికుల విషయంలో మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తోంది. గిట్టుబాటు ధరను గురించి మేము చేసేది లేదు అని చెప్పి ఖరాఖండిగా చెప్పడంతో పాటు తమ చేతుల్లో ఉన్న హర్యానా ప్రభుత్వాన్ని అడ్డంగా పెట్టుకొని మేకులను కొట్టి ఢిల్లీకి రానికుండా రైతాంగాన్ని ఈరోజు ఒకవైపున అడ్డుకోవడం అనేటటువంటిది. ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పినట్టు ఎంఎస్.